Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు ఇంట్లోనే ఎంతో రుచికరమైన చికెన్ బిర్యానీని ఈజీగా తయారు చేసుకుందాం. చికెన్ బిర్యానీ కోసం టమోటాలు, ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కేజీ చికెన్ను తీసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కు హాఫ్ కేజీ రైస్ను వేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి అందులో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలాకు సంబంధించిన బిర్యానీ ఆకు, లవంగాలు, టేస్టింగ్ సాల్టు, దాల్చిన చెక్క ఇలా వీటిలన్నిటిని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని వేసుకుని దోరగా వేయించుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ను కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. అందులో కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకోవడం వల్ల చికెన్కు ఉప్పు బాగా పడుతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే కట్ చేసుకున్న టమోటాలను కూడా వేయాలి. పుదీనా, కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. హాఫ్ కప్ పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలాను వేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. అందులోనే వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఉప్పు, కారం ఇవన్నీ చికెన్కు బాగా పట్టేలాగా ఉడకనివ్వాలి. తర్వాత తర్వాత నేను హాఫ్ కేజీ రైస్ను తీసుకున్నాను. హాఫ్ హాఫ్ రెండు గ్లాసుల రైస్కు నాలుగు గ్లాసుల వాటర్ను పోసుకొని తెల్లు వచ్చేదాకా మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఇలాగే ఉడకనివ్వాలి. అంతే, ఎంతో రుచికరమైన బిర్యానీ ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోయింది. దీనిని పెరుగు, ఆనియన్స్ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.